ఇలా కవర్లో వీటిలో వేసి తర్తీబ్ చేసి వీటిలో రెడీ చేసి ఇస్తే పిల్లలు బయట హోటల్లో తిన్నట్టు రెస్టారెంట్కి వెళ్ళి తిన్నట్టుగా ఫీల్ అవుతూ తింటారు. కాబట్టి ఇలా రెడీ చేసిస్తే మాత్రం చాలా ఇష్టంగా హ్యాపీగా పిల్లలు తింటారనమాట. చూసారు కదా, పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏం స్నాక్స్ చేయాలో చూపిస్తాను రెడీ. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నాను. అది కొంచెం హీట్ అయిపోయిన తర్వాత వెంటనే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. ఒకసారి ఇలా రండి, ఆయిల్లో ఏం ఫ్రై చేస్తున్నానో చూపిస్తాను. సో ఆయిల్లోకి మనం ఫ్రై చేయడానికి ఫ్రెంచ్ ఫ్రెష్ అలాగే చికెన్ పాప్కార్న్ ఉంది, చికెన్ నగెట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవైతే నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తాను అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా అయితే తినే ఐటమ్స్ ఇవి. చూసారు కదా, ఇలా తీసుకున్న ఆలు chips and chicken popcorn, chicken nuggets అయితే ఆయిల్లో వేసుకుంటున్నాను. ఆయిల్లో కొంచెం డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత పిల్లలకి ఇస్తే చాలా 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 ఇష్టంగా అయితే పిల్లలు తినే ఐటమ్స్ అనమాట ఇవి. అప్పుడప్పుడు ఇలా పిల్లలకి పెడుతూ ఉంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా అనేది ఫీల్ అవుతూ తింటారనమాట. సో ఇలా ఆలూని వేసేసుకున్న వెంటనే నగెట్స్ అలాగే పాప్కార్న్ కూడా ఒకేసారి వేసేసుకుని మూడు ఐటమ్స్ని కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేశాను అనమాట. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకున్నాను వీటినైతే. రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని అయితే ఫ్రై చేశాను. ఎప్పుడు కూడా పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ పెడుతూ ఉంటాం కదా, అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేస్తూ ఉంటే పిల్లలకి బాగా నచ్చుతూ ఉంటాయి ఇలాంటి ఐటమ్స్ అయితే. సో చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చినవన్నీ కూడా తీసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను అనమాట. మొత్తం ఐటమ్స్ అన్నీ కూడా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. కానీ ఇలా ప్లేట్లో తీసుకెళ్ళిస్తే పిల్లలకి ఇంట్లో చేసిన ఫీలింగ్ కంటే బయట తినే ఫుడ్ అంటే కొంచెం ఇష్టపడుతూ ఉంటారు కదా పిల్లలు. అలా చేయాలనుకుంటే కనుక పాప్కార్న్ అనేది ఇలా చికెన్ పాప్కార్న్ అనేది మనం ప్యాకెట్ తీసుకుంటాం కదా, ఈ పాప్కార్న్లోనే చిన్న చిన్న కవర్స్ అనేది ఇస్తారనమాట. సో కవర్స్ అనేది వస్తాయి పాప్కార్న్తో పాటు. ఈ కార్టూన్ తీసుకున్నప్పుడు ఈ బాక్స్తో పాటు ఇలా చిన్న చిన్న కవర్స్ కూడా వస్తాయి అన్నమాట. సో ఇలా ఇలాంటి కవర్స్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే పిల్లలకి ఇలా కవర్లో వీటిలో వేసి తర్తీబ్ చేసి వీటిలో రెడీ చేసి ఇస్తే పిల్లలు బయట హోటల్లో తిన్నట్టు రెస్టారెంట్కి వెళ్ళి తిన్నట్టుగా ఫీల్ అవుతూ తింటారు. కాబట్టి ఇలా రెడీ చేసిస్తే మాత్రం చాలా ఇష్టంగా హ్యాపీగా పిల్లలు తింటారనమాట. చూసారు కదా, ఫ్రెంచ్ ఫ్రెష్ అలాగే చికెన్ పాప్కార్ను, చికెన్ నగెట్స్ ఇలా రెడీ చేసిస్తే పిల్లలు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తింటారు. చూసారు కదా, ఈరోజు నేను చేసిన పిల్లల కోసం స్నాక్స్ ఐటమ్స్ అనమాట. ఈ స్నాక్స్ అయితే మాత్రం ఇలా రెడీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. చూసారు కదా ఈరోజు నేను చేసిన ఈ చిన్న వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటితో పాటు టమాటో కెచప్తో తింటే ఇంకా బాగుంటుంది. టమాటో కెచప్ కూడా పెట్టుకుని తింటే సూపర్ ఉంటుంది అనమాట. సో చూసారు కదా, ఈ స్మాల్ వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి.